అల్లమా జహబీ రహమతుల్లాలే గారు తమ పుస్తకమైనటువంటి కితాబుల్ కబాయిర్లో భార్య తన భర్తకి ఏ విధముగా విధేయత చూపాలి, తన భర్త ఎదురుగా ఎలా ప్రవర్తించాలి అనే విషయాన్ని తమ పుస్తకంలో వ్రాశారు. అందులో వ్రాసినటువంటి కొన్ని విషయాలు ఏమిటంటే, తన భర్తకు కోపం వచ్చేటువంటి మాటలు కానీ, తన భర్తకు కోపం వచ్చేటువంటి ఆచరణ కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా భార్య చెయ్యరాదు. మరియు తన యొక్క కంటి చూపుని కాపాడుకునే ప్రవర్తన, భర్త పట్ల విధేయత, భర్త మాట్లాడే సమయంలో మౌనంగా ఉండడం, శ్రద్ధగా వినడం, భర్త బయటకు వెళ్ళే సమయంలో అతన్ని సాగనంపడం, భర్త సమక్షములో పరిశుభ్రంగా ఉండడం, తనను తాను స్తోమత బట్టి అలంకరించుకొని సుగంధ ద్రవ్యాలతో ఇతర అలంకరణలతో భర్తని ఆకర్షించే ప్రయత్నము చేయడం, భర్త బంధువులను గౌరవించడం, ఇవన్నీ కూడా భార్య భర్త ఎదురుగా ప్రవర్తించేటువంటి ప్రవర్తనలు. అనగా భర్త ఎదురుగా ఇలా నడుచుకోవాలి. అలాగే భర్త తన భార్యను కోరుకున్నప్పుడు భార్య ఎంతో సంతోషముగా తనను తాను భర్తకి అర్పించుకోవాలి. ఇస్లామియా ధర్మశాస్త్రం ప్రకారం ఏదైనా బలమైన కారణం అంటే ఋతుక్రమ స్థితిలో కాకుండా ఉన్నప్పుడు భర్త యొక్క కోరికను తీర్చే ప్రయత్నం చేయాలి. ఈ విషయాలన్నీ కూడా అల్లమా జహబీ రహమతుల్లే వ్రాశారు. చాలామంది ఆడవాళ్ళకి చాలా అందముగా తనను తాను సింగారించుకునే అలవాటు ఉంటుంది. తమను తాము సింగారించుకుంటారు, మంచి అలవాటు. కానీ ఏమిటంటే భర్త ఎదురుగా కాదు, బయటికి వెళ్ళేటప్పుడు సింగారించుకుంటారు. షాపులకి వెళ్ళేటప్పుడు, పెళ్ళిళ్ళకి వెళ్ళేటప్పుడు, ఫంక్షన్లకి వెళ్ళేటప్పుడు మాషా అల్లా సింగారించుకున్నారు, తప్పేం కాదు. అయితే సింగారించుకోవడం అనేది మొట్టమొదటి హక్కు ఎవరికైనా ఉంది అంటే తన భర్తకి మాత్రమే. తన భర్త ఎదురుగా సింగారించుకొని తన భార్య ఎప్పుడూ ఉండాలి. ఎప్పుడైతే భర్త ఎదురుగా భార్య సింగారించుకొని తన అందాన్నంతా కూడా అలంకరించుకొని తన భర్త ముందు నడుస్తూ ఉంటుందో, తిరుగుతూ ఉంటుందో, ఎట్టి పరిస్థితుల్లో కూడా భర్త యొక్క చూపు చెడుగా వెళ్ళేటువంటి ప్రయత్నం జరగదు. అలాగే భర్త సమక్షంలో స్త్రీ ఎంతో పరిశుభ్రంగా ఉండే ప్రయత్నం చేయాలి. కొద్దిమంది స్త్రీలు ఇంటి పనులు చేసి అలసిపోయి ఉన్నాము కదా అని ఆ యొక్క మాసిపోయినటువంటి బట్టలతోటి, చెదరిపోయినటువంటి తల వెంట్రుకలతోటి ఉంటుంటారు. ఇది మంచి పద్ధతి కాదు. మంచి పద్ధతి ఏమిటి అంటే తమ యొక్క పనులు తాము చేసుకున్నప్పటికీ తన భర్త వచ్చే సమయానికి తమను తాము సవరించుకొని, సింగారించుకొని, అలంకరించుకొని తన భర్తకు కనపడే ప్రయత్నం చేయాలి. అలాగే భర్త యొక్క బంధువుల్ని గౌరవించాలి. భర్త యొక్క బంధువులని గౌరవించలేని కారణంగా అనేక సమయాల్లో భార్యాభర్తల మధ్య తగాదాలు, గొడవలు వస్తుంటాయి. దానికోసమే భర్త యొక్క బంధువులని గౌరవిస్తూ ఉండాలి. అలాగే భర్తకు కోపం వచ్చే మాటలు మాట్లాడకూడదు. ఇవన్నీ కూడా అల్లమా జహబీ రహమతుల్లాహి కితాబుల్ కబాయిర్లో వ్రాసినటువంటి విషయాలు.